హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనం దోశ, ఇడ్లీ, పూరి ఇవన్నీ కామన్గా చేసుకునే టిఫిన్స్ కదా. టూ మినిట్స్లో చాలా సింపుల్గా అయిపోయే ఈ poha అండి, అదేనండి అటుకుల ఉప్మాని ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా ఇక్కడ నేను చూపిస్తున్న టైప్లో అటుకులు కొనుక్కోవాలండి. అలా అని బాగా మందమై తీసుకోకూడదు, అలా అని పల్చవి కూడా తీసుకోకూడదు. చూడండి, ఇలా చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇవి మన ఆంధ్ర సైడ్ రెగ్యులర్గా మనం ఇవి తినేవేనండి. ఇవి ఖచ్చితంగా మీ మీరు మామూలుగా మనం అన్నం వండుకోవడానికి బియ్యం ఎలా కడుక్కుంటామో అలా శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోండి. చాలా దుమ్ము వస్తుంది, చూసుకోండి. వీటి మీద నీళ్లు జల్లి పెట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా బియ్యం కడిగినట్టు కడిగేసి నీళ్లు వార్చేయండి, ఇలా మెత్తగా అవుతుంది. ఇక్కడ నేను క్యారెట్, ఉల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయ తీసుకున్నానండి. క్యారెట్ ఇలా గ్రేట్ చేసుకున్నాను. ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకొని పోపు వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నేను ఇంకా వేయలేదు. అలాగే కొన్ని పల్లీలు వేసుకున్నాను, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర,
పచ్చిశనగపప్పు.
అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ తురుము, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలండి. కాసేపు మూత పెట్టుకోండి, క్యారెట్ పచ్చివాసన పోతుంది. మూత తీసిన తర్వాత మనకి ఇలా బాగా వేగి ఉంటాయి కదా. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న అటుకులు వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, అటుకుల్లో వాటర్ మాత్రం వేసేసి నానబెట్టొద్దు, వంపేయండి, అవి మెత్తగా అవుతాయి. అలా సరిపోతుంది. నేను ఇక్కడ ఆయిల్లోనే పసుపు వేయడం మర్చిపోయానండి యాక్చువల్గా, అందుకే ఇక్కడ సైడ్కి వేసి దాన్ని కలిపాను. మనం ఇలా poha మీద డైరెక్ట్గా వేసుకుంటే బాగోదండి పసుపు, ఆయిల్లో వేగిన తర్వాతే వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఉప్పు రుచికి సరిపడంత, అలాగే నిమ్మకాయ కూడా వేసేసుకున్నాను. దీనికి ఫ్లేవర్ ఇచ్చేది నిమ్మకాయనండి. ఇది కొంచెం టేస్ట్ ఎలా ఉంటుందంటే మనకి నిమ్మకాయ పులిహోర ఎలా ఉంటుందో అలా ఉంటుంది, కానీ చాలా ఈజీగా అయిపోతుందండి. అన్నం వండి వార్చి మళ్ళీ దాన్ని చల్లారి పెట్టే అంత టైం ఉండదు. చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలకి బాక్సుల్లో కూడా మనం చాలా ఈజీగా పెట్టొచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఎవ్రీ వీడియోకి నాకు టూ త్రీ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చాలా thank you అండి ఇప్పటివరకు నా జర్నీని సపోర్ట్ చేస్తున్నందుకు. ఇక మీదట కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలా సర్వ్ చేసుకున్నానండి. ఇక్కడ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి అంటే, నేను ఎప్పుడూ వీటి మీద పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటానండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే ఇలానే poha తినేయండి. ఇది మాకు రాదా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు, బట్ రాని వాళ్ళకి మాత్రమే చెప్పానండి. Thank you for watching.